Hi friends, welcome back to my channel SAJEEDBHAIOFFICIAL. మన కార్ అయితే అక్కడ పెట్టేసినాం, చూడొచ్చు మీరు బ్యాక్ సైడ్. మనం ఒక ట్వంటీ అవర్స్ దాకా ఇవాళ ఇప్పుడు ఒకటి అవుతుంది. బోట్ ఎక్కేసి మళ్ళీ రేపటి దాకా, రేపు తొమ్మిది అవుతుంది వచ్చే వరకు. మన బోట్లోనే మొత్తం లొకేషన్స్ అన్ని ఉంటాయి, చూడొచ్చు. అంత మంచిగా కనపడలేవా అని కూడా చూస్తుంటే ఇలాంటివి మనకు కూడా ఒకటి బోట్ అయితే బుకింగ్ చేసుకునేస్తాడు మా సార్. ఇంకా చెప్పాలి, మీకు కూడా అవన్నీ చూపిస్తా. మొత్తం వీడియో అనేది వలిగిపోతుంది ఒక వీడియోతో అయితే. చూడొచ్చు అందరు వెళ్తుర్రు. మొత్తం బోటింగ్ బోటింగ్ ఇవన్నీ బోటు. మన బోట్ అయితే అక్కడ ఎక్కేస్తారు రెడ్ షర్ట్ అయితే. మనం కూడా ఎక్కేద్దాం మనం బోటు, ఓకేనా ఫ్రెండ్స్? బోట్లోకి వెళ్ళడానికి వీడియో అయితే చూడొచ్చు. మన బోట్ అయితే ఇది. మన మన అసలు బోట్లు చాలా ఉన్నాయి ఇంకా. ఇలా పక్కన బోట్ ఎక్కడం బాగా కష్టమైంది. చెప్పలేదు ఇది? ఉమ్. చెప్పలేదు కదా. బోట్ అయితే ఎక్కేసినాము ఇప్పుడు మనం చూడొచ్చు. ఇదైతే డ్రైవర్ సీట్, మనం డ్రైవర్ సీట్ లో కూర్చొని ఒక రెండు నిమిషం. బోటింగ్ అయితే ఇదైతే బోర్డు డ్రైవర్ సీట్ ఇదంతా చూడొచ్చు. డ్రైవర్ the seat దింపేద్దాం ఖలాస్, స్టార్ట్ అవుడే. ఇది వచ్చేసి హాల్ మొత్తం ఇది బోట్ లో చెప్పులు నిన్నే ఇటు చేసినాం మనం. చూడొచ్చు మొత్తం వేరే ఉంది. ఇదైతే డిలే మనం ఒక ట్వంటీ అవర్స్ దాకా ఉంటాం. మళ్ళీ ఎక్కేసినాం అంటే మళ్ళీ రేపు మార్నింగ్ నైన్ అవుతుంది. మొత్తం కేరళలో బోటింగ్ ఇది. చూద్దాం లోపలికి అయితే వెళ్దాం. రూమ్స్ ఉన్నాయి. ఎస్, ఇది వచ్చేసి మన రూమ్ అనుకుంటున్నాం. ఆ బాత్రూమ్ కూడా సూపర్ ఉంది, చూడొచ్చు. వేరే లెవెల్ నీట్ ఉంది. ఏసీ అన్ని ఉండే ఇలా చూడొచ్చు. ఇది మాది రూమ్, బెడ్రూమ్. ఇలానే ఇక మొత్తం బెడ్రూమ్స్ వస్తాయి ఇక వీడియోస్. ఒక్కొక్క లొకేషన్ అని చూసుకుంటూ వెళ్ళిపోవడే ఇక. వీడియో చూద్దాం ఇక్కడ మనం ఎట్లా. ఇక్కడ ఒకటి వాష్ బేస్ అయితే ఇచ్చిండు. ఓకే, ఇంకా పైన కూడా ఉంది దీంట్లో చూడొచ్చు. ఇది ఒక రూమ్ ఉంది చూస్తున్నా. మనకి ఏ రూమ్ అయితే ఇస్తారో మనకు తెలియదు. ఆ, వేరే లెవెల్. ఇలా కూడా వాష్రూమ్స్ మొత్తం నీట్ గా ఉన్నాయి చూడొచ్చు. ఫోటో అంతా ఎట్లా అనుకున్నా, వేరే లెవెల్ ఉంది. అంతా మన బోటింగ్ అయితే చూసిర్రు కదా, దాంట్లో ఇది మొత్తం ఉంది. ఇంకోటి మెట్లకు కూడా ఉంది చూడాలి. ఇంకోటి కిచెన్ కూడా ఉన్నట్టుంది ఇక్కడ. కిచెన్ ప్లేస్ కూడా ఉంటాయి ఇక్కడ చూడొచ్చు.
కిచెన్ వర్క్ అయితే నడుస్తుంది. మనం అయితే పైకి పోయి చూద్దాం. పైకి అయితే ఎక్కేద్దాం ఇప్పుడు. చూస్తాం, పైకి ఎక్కేస్తున్నాం. ఇక్కడ సూపర్ ఉంది. డోర్ అయితే తీద్దాం. పాయింట్స్, వావ్ సూపర్ ఉంది. ఇక్కడ అయితే చూడొచ్చు, టీవీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చ- కూర్చొని రిలాక్స్ అవ్వడానికి, వ్యూ పాయింట్స్ అనేది చూడడానికి చూడొచ్చు. ఇది కూర్చొని తినడానికి అయినా ఏదైనా. ఇప్పుడు మొత్తం లొకేషన్స్ అనేది ఇళ్ళకెళ్ళి చూడాల్సి వస్తుంది. చూడొచ్చు. చూసారా, మొత్తం వేరే ఉంది ఇలా బోటింగ్. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్ లెక్క, కింద మొత్తం రూమ్స్ ఉన్నాయి కదా. చూడొచ్చు, ఇంకా బ్యాక్గ్రౌండ్ ఎట్లా మొత్తం దిల్లనే మొత్తం ఒక వన్ డే ట్వంటీ అవర్స్ మనం దిల్లనే ఉంటాం. ఎట్లుంది మొత్తం వేరే ఉంది కదా. చూడొచ్చు లాంగ్ వ్యూలో. చైర్స్, చైర్ అయితే మంచిగా ఉంది. ఇది చైర్ అయితే స్పెషల్ ఉంది ఒకటి. ఇది నేనైతే కూర్చున్నా. ఇంకా జర్నీ స్టార్ట్ కాలే. జర్నీ స్టార్ట్ అయినాక ఇంకా వేరే ఉంటుంది ఇక. మంచి మంచి లొకేషన్స్ అనేది చూస్తాం ఇలా మనం. ఇది వేరే లెవెల్ ఈ వీడియో అయితే ఇక మన వీడియోలలో చూడొచ్చు. ఇంకొకటి ఈడ బయట లాబీని కూడా ఉంది. ఇది తీసేసి మనం వెళ్దాం. చూడొచ్చు. ఓ వావ్, సూపర్ ఉంది. ఇది చూడొచ్చు. మన బోర్డులు చూడండి ఎట్లున్నాయి. బ్యాక్ సైడ్ చూడొచ్చు మొత్తం. ఇది ముంగట మనది ఫ్రంట్ వే ఇది చూడొచ్చు. మన బోట్ ఇంకా స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయిందంటే ఇంకా వేరే మొత్తం మంచి మంచి లొకేషన్స్ ఇంకా అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఇదే మనది ఇక్కడ స్టార్ట్ కాలే ఇవన్నీ చూడొచ్చు. మొత్తం వ్యూ అనేది ఎట్లుంది, సూపర్ ఉంటుంది. ఇది ఓన్లీ ట్రయలే. చూడొచ్చు, స్టార్ట్ అయితే ఇంకా వేరే ఉంటుంది ఇక బోర్డు. చూస్తున్నా మీరు, చూద్దాం కింద. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. కేరళ ట్రిప్ ఇది మొత్తం మనది నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా మంచి మంచి లొకేషన్ తీసుకుంటూ ఇళ్ళనే యాడ్ చేస్తూ ఉంటా. ఓకేనా?